ఏమండి, అది చచ్చిపోయిందా? ఎవరికి తెలవదు. ఈ పులి ఉంది ఇక్కడ, ఈ పులి తిరుగుతుంది. మరి ఉంటే ఉందే ఇంకోటి.
7, 7:30 మధ్యలో. ఈ ఇటు చూసేసరికి మచ్చలు కనపడి ఎగడిపోయానండి అసలు మధ్య లేకుండా.
ఏమండి, మీరు ఇక్కడ ఎంతమంది వాళ్ళు దయచేసి అర్థం చేసుకోండి. మమ్మల్ని కూడా వెళ్ళిపోమంటారు. మీ గురించి మేము వెళ్ళిపోవాలమ్మా. అదిగో అదిగో.
వీడియోగ్రాఫర్ ఎక్కడ ఉన్నారు?
వీళ్ళు మీడియా పరంగా నుంచి వచ్చారు.
మీడియా నుంచి కాదమ్మా, వీడియోగ్రాఫర్స్ అంటున్నారు.
ఇప్పుడే చెప్పారు, ప్లీజ్ దయచేసి వెళ్ళిపోండి.
అయ్యా.
అవును అవును
వెళ్ళిపోండి.
అవును, మెట్లపల్లి.
హలో, మీ మీడియా.
లొకేషన్ పెడతాను.
హలో.
మార్నింగ్ చూసిన ఇతను మేడం.
ఎవరు ఫస్ట్ చూసింది?
ఇక్కడ ఫస్ట్ చూసి ఇతను
ఏం పేరు?
నమస్తే మేడం, మల్లేశ్వరరావు అండి.
మల్లేశ్వరరావు. ఎప్పుడు, ఏ టైంలో చూసారు?
7, 7:30 అయ్యిద్దండి.
మార్నింగ్.
అవునండి.
ఇన్ఫర్మేషన్ ఎప్పుడు వచ్చింది?
ఈ పొలంలో ఇటు పొద్దున్నే అక్కడ రావటంగానే మచ్చలు.
నిన్ననే ఇన్ఫర్మేషన్ తెలిసింది అని అన్నారు, నిజమేనా ఇది? నిన్న ఎవరైనా ఇక్కడికి మార్నింగ్?
మాకైతే తెలవదు. లేదు మేడం, మేము అంటే అక్కడే పడుకుంటామండి. అసలు మాకు ఏమైనా అరుపులు కూడా వినపడలేదు మేడం.
ఎవరు ఓనరు?
ఓనర్ హైదరాబాద్లో ఉన్నారు, దుర్గారావు.
ఫస్ట్ డీటెయిల్స్ తీసుకోండి అమ్మా, వెళ్ళి
బాబు
డీటెయిల్స్.
తోట బాగుంటుంది.
అరెస్ట్ బాగుంది.
ఏది బౌండరీ?
ఇది ఈ లైన్ మెట్లపల్లి అరెస్ట్ బాగుంది.
కోఆర్డినేట్స్ తీసారా?
చూసింది.
మ్యాప్ చెక్ చేయించారా?
అన్నీ ఉన్నాయా లేదా అనేది ఒకసారి
వెళ్ళు వెళ్ళు వెళ్ళమ్మా, ఉండకూడదు, వెళ్ళాలి. Second one, third one.
Fourth one
okay, నాలుగు ఉన్నాయి క్లోజ్ ఇక్కడ లోపల. అక్కడ చూడండి,
ఉంది. అంటే లోపలికి ఉంది, బయటకు రాదు.
లోపలికి ఉంటుంది, బయటకు కనిపించదు అంతే.
ఈరోజు చూస్తున్నాను.
చచ్చిపోయింది కాబట్టి ఇలా ఉంది, లేదంటే అసలు ఇంతమంది వస్తారా?
అవునవును, అది కూడా Madam మాది బాధ్యత కాబట్టి మేము పొద్దున్న ఇన్ఫార్మ్ చేసామండి.
Second one madam.
ఓకే, మీరు ఎక్కడండి ఉండేది?
బాధ్యత ప్రకారం చేసాం. మేము చూడంగానే ఇక్కడే ఉంటామండి తోటలో.
ఇక్కడే తోటలోనే.
మీరేనా? మీరేనా మేడం అసిస్టెంట్ వెటర్నరీ సర్జన్ మీరేనా? రండి.
Second one madam. Third one madam.
Location. So ఎగ్జాక్ట్గా అది కోఆర్డినేట్స్ తీసుకొని అది ఫైండ్ అవుట్ చేస్తాము. బట్ కాజ్ ఆఫ్ డెత్ చూస్తుంటే ప్రిలిమినరీగా మాత్రం అది స్నేర్ అన్నది కనిపిస్తుంది అక్కడ. సో ఆ స్నేర్స్ అది ఎవరు అక్కడ లొకేట్ చేస్తున్నారు ఏంటి అన్నది ఆఫ్టర్ ఎంక్వైరీ అది ఫైండ్ అవుట్ చేస్తాము.
కనపడతలే మనకి.
ఇమీడియట్గా అయితే as per the NTCA protocol ఏదైతే ఉంది, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ వైజ్ దానికి PM conduct చేసుకొని మేము ప్రిలిమినరీ రిపోర్ట్స్ మేము సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
పెట్టు పెట్టు.
సో అది కంప్లీట్ అయిన తర్వాత కాజ్ ఆఫ్ డెత్ అంటే పోస్ట్ మార్టం తర్వాత అది ఏ రీజన్తో ఏంటి అనేది సైంటిఫిక్గా ఫైండ్ అవుట్ చేసిన తర్వాత ఫర్దర్ రిపోర్ట్ మేము సబ్మిట్ చేస్తాము. అది అండ్ PCCF head ఆఫీస్కి అండ్ యాజ్ వెల్ NTCAకి వెళ్తుంది ఆ రిపోర్ట్. సో ఇది ప్రిలిమినరీ అయితే మాత్రం. ఇప్పుడు ఇక్కడ ఇంకా ఇంకా ఎక్కడెక్కడ ఇది స్నేర్స్ ఉన్నాయి ఏంటి ఎవరెవరు ఇలా చేస్తున్నారు అన్న దాని గురించి అయితే మాత్రం ఎంక్వైరీ జరుగుతుంది. సో అది ఎక్కడ అంటే ఎంత ఎక్స్టెంట్ వరకు వీళ్ళు వెళ్తున్నారు, ఎవరు దానికి రెస్పాన్సిబిలిటీ ఉందనేది చూస్తున్నాం. అది ఆ స్నేర్స్ ఎవరు ఏంటి అన్నది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మాత్రం ఇక్కడ ఈ ల్యాండ్ సంబంధించి ఎవరు ఓనర్స్ అంటే ఇది టెనెంట్స్ అని అంటున్నారు, ఓనర్స్ అంటున్నారు. అది ఫస్ట్ అయితే మాత్రం ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకోవాలి. అది చేసుకున్న తర్వాత ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది.
మేడం ఇది ఒకటే అంటారా, ఇంకేమైనా ఉన్నాయంటారా?
ఏది దేని గురించి
ఈ పుల్లు.
అంటే మెయిల్ చనిపోయింది కదా, ఫిమేల్ కూడా ఉండి ఉంటుందని చుట్టుపక్కల గ్రామస్తులు భయాందోళనలకు గురవుతున్నారండి.
అంటే ఇప్పుడు మాకున్నంత ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే లాస్ట్ 30 ఇయర్స్ వరకు అయితే మాత్రం ఇక్కడ లెపర్డ్ మూమెంట్ ఉన్నట్టయితే ఎవరైతే మాత్రం సైట్ చేస్తున్నట్టుగానే ఇంతవరకు అయితే ఏది రికార్డెడ్గా అయితే లేదనేసి చెప్తున్నారు.
ఏం పర్లేదు. అమ్మా తీయండి.
సో బట్ ఛాన్సెస్ ఏంటి అని అంటే ఇప్పుడు లెపర్డ్స్కి ఏంటి అంటే వాటి టెరిటరీ మాత్రం in between 5,000 to 1000 square kilometers వరకు ఉంటుంది. మనకి ఇప్పుడు ఇక్కడ కొండపల్లి RF area ఉంది, అక్కడ లెపర్డ్స్ ఉన్నట్టయితే మాత్రం ఒక రికార్డ్ అయితే ఉంది అక్కడి నుంచి. And at the same time PNP మనకి పాపికొండ నేషనల్ పార్క్ ఉంది. సో అది ఫుడ్ కోసం అది ఎక్కడి నుంచి అయినా సరే పర్ డే అది ఈవెన్ 10 to 15 kilometers వరకు ట్రావెల్ చేయగలదు. మెయిన్గా దాని ప్రే బేస్ అంతా కూడా డొమెస్టిక్ అనిమల్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ సరౌండింగ్స్లో చూస్తుంటే కూడా ఇక్కడ మీకు అంతా కూడాను పౌల్ట్రీ ఎక్కువ కనిపిస్తుంది. And at the domestic animals dogs కూడా ఉండుండొచ్చు ఇక్కడ. సో వాటిని కోసంగా అది వచ్చి ఉండొచ్చు, అంటే ఫారెస్ట్ ఏరియాస్ నుంచి అంటే ఫుడ్ కోసమే కదా అవి అక్కడి నుంచి ట్రావెల్ చేసుకుంటూ వస్తాయి. సో ఆ ప్రాసెస్లో ఇది జరుగుండొచ్చు. బట్ ఇన్ the mean while ఇక్కడ దానికి ఆ హ్యాబిటాట్ డిస్ట్రక్షన్ కోసం అంటే ఫ్రాగ్మెంటేషన్ జరుగుతుంది కాబట్టి ఇలా ఫెన్స్ చేయడం and at the same time దానికి అలాంగ్ the fence ఇలాగ స్నేర్స్ అనేది ఫిక్స్ చేయడం వల్ల ఈ ప్రాబ్లం జరిగింది. బట్ దీన్ని బట్టి ఏంటి అనంటే ఫస్ట్ టైం ఇక్కడ లెపర్డ్స్ మూవ్‌మెంట్ ఉంది అనేదైతే మాత్రం అర్థమవుతుంది. సో, ఇంకేదైనా ఉందా ఏంటి అనేది సైటింగ్స్ దాని గురించి మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మేము చేస్తాం.
అంటే ఇప్పుడు ఇటీవల కాలంలో మనగా ద్వారకా తిరుమల మండలంలో కానీ అలాగే రాజమండ్రి ప్రాంతంలో పర్యటించి ఇక్కడ కూడా హల్చల్ చేసింది పులి ఉందనేది, అది ఇదే అయి ఉంటుంది అంటారా మేడం, లేకపోతే?
అది చెప్పలేమండి. ఇప్పుడు అక్కడ నుంచి అది మీరు చెప్తున్నది రాజమండ్రి సైడ్ నుంచి వెళ్ళింది అని అంటున్నారు కదా! సో, అది అక్కడి నుంచి మూవ్‌మెంట్ మనకి అంటే ఇప్పుడు దాని ట్రాక్ ఎలాగా అన్నది మనం ఫైండ్ ఔట్ చేయలేమనమాట.
కొంచెం కింద దించు.
ఇప్పుడు సేమ్ యానిమలే అయ్యుండొచ్చా? ఇంకొక యానిమలా అన్నది తెలీదది. ఎందుకనంటే దాని టెరిటరీ, దాని రేంజ్ అనేది వేరీ అవుతుంటది మేల్ టు ఫీమేల్. ఇప్పుడు దీనికి సంబంధించి అది మేల్ లెపర్డ్ అనే చెప్తున్నారు. సో, దానికి అప్రాక్సిమేట్‌గా అది 10 to 15 kilometers, 15 kilometers ఈజీగా అది ట్రావెల్ చేయగలదు పర్ డే. సో, అలాగా ఎన్ని డేస్ నుంచి అది ఎక్కడి నుంచి వచ్చింది అన్నది అది ట్రాకింగ్ చేస్తున్నప్పుడు, అది అంటే కెమెరా ట్రాపింగ్ చూస్తున్నప్పుడు మాత్రమే తెలుస్తదది. అంటే ఆ పాత్‌లో అది వెళ్తుందా లేదా అన్నది మనం ట్రాక్ చేయగలిగినప్పుడు మాత్రమే. ఇంతవరకు అంటే ఇక్కడి వరకు ఆ రికార్డే లేదు. ఇక్కడ ఒకటి లెపర్డ్ ఒకటి ఉంది, ఇది పాపులేషన్ ఉంది. ఇలా సైటింగ్స్ జరిగాయని ఇంతవరకైతే ఎవరైతే నోటీస్ చేసినట్టు చెప్పలేదు.
మేడం, ఇది రిజర్వ్ ఫారెస్ట్. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలు మొత్తం ఇక్కడ వ్యవసాయం చేసుకుంటా తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు వైల్డ్ యానిమల్ ఇక్కడ మేము కనిపించింది కదా, ఫ్యూచర్లో ఇక్కడ ఏమైనా సెక్యూరిటీ పర్పస్ ఏమైనా పెడతారా లేకపోతే?
సెక్యూరిటీ అంటే ఒకటండి. ఇది ఫారెస్ట్ ఏరియా ఇది. ఇప్పుడు ఇది ఫ్రింజెస్ అని అంటున్నారు కానీ ఎగ్జాక్ట్‌గా అది చూసుకుంటే అది వితిన్ బౌండరీలోనే ఉందది. సో, అది మనకి హ్యాబిటాట్‌ని మనం ఫ్రాగ్మెంట్ చేసినప్పుడు మనం వాటి ఏరియాలోకి మనం వెళ్తున్నాం. దాని ఏరియాని మనం ఎంక్రోచ్ చేస్తున్నాం. ఎందుకంటే దాని మూవ్‌మెంట్‌ని మనమే రెస్ట్రిక్ట్ చేస్తున్నాం. కాకపోతే ఇక్కడ ఒకటి పబ్లిక్‌కి అడ్వైస్ చేయడం అయితే ఏంటనంటే, ఇప్పుడు ఇన్ కేస్ ఇక్కడ ఇలాంటి చోట ఇక్కడ ఒక మూవ్‌మెంట్ ఉంది అని అన్నప్పుడు, ఇప్పుడు అది దాని ప్రే బేస్ కోసమే వస్తది మెయిన్ థింగ్. హంటింగ్. ఎందుకనంటే దానికి ఫుడ్ కావాలి. ఆ ఫుడ్ కోసమే అది బయటకొస్తది. బయటకొచ్చిన ఇన్ సెర్చ్ ఆఫ్ ఫుడే అది ఇంత దూరం ట్రావెల్ చేసుకుంటూ వస్తది. ఆ ప్రాసెస్‌లో దానికి ఇక్కడ ఏదైనా సరే డాగ్స్ కావచ్చు, డొమెస్టికేటెడ్ యానిమల్స్ ఎనీథింగ్, షీప్ కావచ్చు, గోట్ కావచ్చు, అండ్ మనకి డాగ్స్, ఇంకా ఇక్కడున్న పౌల్ట్రీ ఇది ఏదైనా సరే బర్డ్స్ కావచ్చు, మ్యామల్స్ కావచ్చు, చిన్న చిన్న హెయిర్స్, రోడెంట్స్ ఎనీథింగ్ ఏదైనా సరే దానికి అది ప్రే బేస్ అవుతుందనమాట. So, in search of that అది వస్తూ ఉంటుంది. సో, ఆ ప్రాసెస్‌లో ఏం చేయాలంటే చిన్న పిల్లలుగా ఉన్న వాళ్ళు నైట్ టైమ్‌లో మాత్రం ఎప్పుడూ ఎట్టి పరిస్థితుల్లోనూ చీకట్లో, ఎందుకనంటే అది లెపర్డ్ అటాక్ చేసేది బ్యాక్ సైడ్ నుంచి అటాక్ చేస్తది. అండ్ చిన్న పిల్లలనంటే దానికి ఈజీగా ఉంటది. డాగ్ సైజ్, చిన్న కాఫ్ సైజ్ ఆ సైజ్‌లో ఉన్నప్పుడు. సో, ఆ ప్రికాషనరీ మెజర్స్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇట్లాంటి ఔట్‌స్కర్ట్స్ దగ్గర ఉన్న చోట మాత్రం. సో, రిమైనింగ్ థింగ్ ఏదైనా సరే ఉంది అనంటే మాత్రం లైట్స్ ఆన్ చేసి పెట్టుకోవాలి. కొంచెం ఫైర్ ఒకటి ఉండాలి ఇట్లాంటి ఓపెన్ ఏరియాస్‌లో. కాకపోతే ఇక్కడ నాకు కనిపిస్తున్న ఈ విసినిటీలో మాత్రం ఎక్కడ కూడా నాకు అంటే హౌసెస్ అయితే నాకేం కనిపించలేదు. జస్ట్ ఓన్లీ మ్యాంగో ఆర్చర్డ్స్ ఉన్నాయి. అండ్ వితిన్ that ఈ పౌల్ట్రీ ఇదంతా కూడా రన్ అవుతుంది. సో, దాని కోసమే వచ్చుండొచ్చు అని నాకు అనిపిస్తుంది అది.
సో ఇక్కడ ఉన్న గ్రామస్తులను కానీ ఇక్కడ ఉన్న ప్రజలందరినీ ఎలా అప్రమత్తం చేయబోతున్నారో?
సో,
ఇలాంటి ఉచ్చులు ఇప్పుడు ఏదైతే ఉచ్చులో అది వచ్చి బిగుసుకుంది ఇంకేనా?
ఆ ఇన్ఫర్మేషన్ ఎవరైతే ఆ స్నేర్స్ అయితే ఇది చేస్తున్నారో దాని గురించి మేము ఎంక్వైరీ చేస్తాము.
ఇన్ కేస్ ఎవరి దగ్గర పబ్లిక్ దగ్గర వాళ్ళ డీటెయిల్స్ ఉన్నా సరే మాతో షేర్ చేయండి. సో డెఫినెట్గా అది అంటే wild life protection act attract అవుతుంది. ఎందుకంటే it's schedule 1 animal అది. సో డెఫినెట్గా అయితే మాత్రం అది ప్రాసిక్యూషన్, పినలైజేషన్ జరుగుతుంది అనమాట దాని గురించి.
Okay. Thank you.
ఇదే మల్లేశ్వరం అండి. మాది గణపవారిగూడెం అండి. మేము ఇక్కడికే వలస వచ్చామండి. అది ఓనర్ గారు పొద్దున్నే పొలంలో నరకాలి అంటే వచ్చామండి. పొద్దున్నే మేము వచ్చే టైం 6 అయిద్దండి. నరకటాకని ఆ సుమారుకు వచ్చేసరికి మచ్చలు కనపడితే ఎగడిపోయామండి. అదేం జరిగింది. తర్వాత ఈయన వస్తే ఈయన తోడు తీసుకుని వచ్చామండి.
మీరు చూడంగానే ఎవరికి ఫోన్ చేశారండి?
అది మా ఓనర్గా చేసామండి. చేస్తే ఆయన వచ్చిన దాకా వెళ్ళమోకంటే మేము రాలేదండి. అదే.
ఉంది చిరుతపులి.
అవునండి.
సోషల్ మీడియాలో మెట్లపల్లి గ్రామ శివారున పంట పొలాల్లో ఒక ఉచ్చులో పడి చిరుతపులి చనిపోయిందనే విషయం మా దృష్టికి వచ్చింది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చి చూడటం జరిగింది. ఇది కొండ ప్రాంతం శివారునున్న దుర్గారావు గారు అనే ఆయన సంబంధించిన ఒక మామిడి తోట చుట్టూ ఫెన్సింగ్ దానికి అమర్చిన ఒక ఈ కేబుల్ వైర్లతోటి, స్కూటర్ బ్రేక్ వైర్లతోటి పెట్టిన ఒక ఉచ్చుతోటి అది అందులో ఇరుక్కొని చనిపోయినట్లుగా తెలిసింది.
డౌన్ చేయి కొంచెం.
సుమారు రాత్రి ప్రాంతంలో ఈ ఉచ్చులో ఇరుక్కున్నట్టుగా ఇక్కడ తోట కాపలాదారుడైన మల్లేష్ చెప్తుండు. అతను ఈరోజు పొద్దున్నే క్యాజువల్గా ఇక్కడ చుట్టుపక్కల ఈ పొలాలు కొట్టుకోవడానికి తోట చుట్టూ ఎండిపోయిన పొలాలు కొట్టుదామని చెప్పి వచ్చినప్పుడు ఈ చిరుతపులిని గమనించడం జరిగిందని చెప్పాడు.
ఒకసారి మాట్లాడద్దు మీకు.
తర్వాత వెంటనే దీన్ని లీజుదారులకి చెప్తే వారు వచ్చి చూశారన్నారు. అది మేము కూడా వచ్చాము, పరిశీలించాము. ఇది ఫారెస్ట్ వాళ్ళు తీసుకోవాల్సిన తదుపరి చర్యలు కాబట్టి ఫారెస్ట్ ఆఫీసర్ గారికి కూడా ఇన్ఫార్మ్ చేశాము. ఇది వారు వచ్చిన తర్వాత మిగతా ప్రొసీజర్ ప్రకారం దర్యాప్తు జరుగుతుంది.
మీ పేరు సార్?
సురేష్, Atkur police station.
ఏ station?
చిరుతపులి ఉచ్చులో చిక్కుకుని చనిపోయింది. ఈ పులి ఈరోజే ఇక్కడికి వచ్చి చనిపోయినట్టుగా మేము అనుకోవట్లేదు. నేను పక్క తోట రైతుని, మరి నేను కోళ్ళు పెంచుతూ ఉంటాను. నా తోటలో గత 28వ తారీఖున 20 కోళ్లను పైగా ఏదో కుక్కలో కుక్కల మందో పిల్లో చంపేసి ఉంటాయి అనుకున్నాను. కానీ నా దగ్గర ముత్తోల హౌండ్ కుక్కలు ఉన్నాయి. అంటే దేనికైనా తిరగబడగలిగిన, ఈ లోకల్లో ఏదైనా 4-5 కుక్కలు వచ్చినా తిరగబడి వాటిని పారదోలగలిగిన అంత బలమైన కుక్కలు ఉన్నాయి. మరి ఆ కుక్కలను కూడా అందులో మగ కుక్కనే నడుము మీద కొట్టి 2 రోజులు నడుము జారిపోయి తిరిగింది. వైద్యం చేసిన తర్వాత మళ్ళీ మామూలుగా అయ్యింది. ఇప్పుడు అంటే దాన్ని కూడా డామినేట్ చేసే జంతువు ఏదో వస్తుందని అనుకున్నాం, కానీ చిరుతపులు అనుకోలేదు. ఈరోజు మరి ఈ తోట తాలూకా వారు వెళ్ళి అక్కడ చూడడంతో అది మృతదేహం అయిపడి ఉంది.
అయితే ఇంకెన్ని ఉన్నాయోనని భయం ఉంది. అటవీ శాఖ వారు వెంటనే ఈ ఫారెస్ట్ ప్రాంతాల్లో ఈ క్రూరమృగాలు ఏమైతే ఉన్నాయో వాటిని ఒకసారి సర్వే చేయాలని కోరుతా ఉన్నాం. ఈ గ్రామంలో గ్రామస్తులు కూడా మేకలు మరి గేదెలు గొర్రెలు మేపుకునేవారు కానీ గ్రామస్తులు కానీ, అంటే ఈ గ్రామం అటవీ ప్రాంతానికి ఆనుకుని ఉంది. గ్రామస్తులు కూడా మరి నిరంతరం వ్యవసాయ పనుల రీత్యా తోటల్లో తిరుగుతూనే ఉంటారు. గ్రామస్తులు కూడా చాలా భయాందోళనలో ఉన్నారు. వెంటనే పోలీసు వారు, ప్రభుత్వం వారు, ఫారెస్ట్ వారు ఈ అటవీ ప్రాంతంలో ఉన్న క్రూరమృగాలని ఎన్నున్నాయో ఏంటో సర్వే చేసి వాటిపైన మరి అవగాహన కల్పించాల్సిందిగా, లేకపోతే వాటి పట్టుకుని అభయారణ్యాల్లో వదలాల్సిందిగా కోరుతున్నాం.
మీ పేరండి?
నా పేరు పామర్తి జయప్రకాష్ అండి. కొంచెం అవతల తోట.
మాధవరాజు. ఈ తోటని 4.5 సంవత్సరాల నుంచి మేము కౌలుకు తీసుకొని సేద్యం చేస్తున్నాం. ఈరోజు ఉదయం కర్రలు కొడటానికి మా చేలో పని అతను పంపించడం జరిగింది. అతను దూరం నుంచి చూసి ఏదో పుల్లాగుందని భయపడి నాకు ఫోన్ చేయడం జరిగింది. చేసినప్పుడు బెల్లప మోహన్ కుమార్ గారిని, మహేష్ గారిని పంపించడం జరిగింది. వెళ్ళి చూసి ఏంటో చెప్తున్నానా అని చూస్తే పులే నా అన్నయ్య అని చెప్పారు. వెంబటే మేము డిపార్ట్మెంట్ వారికి ఇంటిమేట్ చేయడం జరిగింది.
అంటే ఇంత ముందులో ఏమైనా కనిపించిన జాడలు కానీ ఏమైనా తెలుసా?
అసలు ఏం లేదండి. మాకు జరగడం ఇదే ఫస్ట్ టైము. కానీ 2 నెలల క్రితం పక్క చేలలో కనిపించిన ముద్రలు అని చెప్పి ఇక్కడికి వచ్చాక తెలియపరిచారండి గ్రామస్తులు. కొంచెం దీని మీద ఏమన్నా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ తగు చర్యలు త్వరగా తీసుకొని గ్రామస్తులు కూడా భయపడుతున్నారు. అలాగే మా చేలో పనిచేస్తున్న వాళ్ళు కూడా ఇవాళ భయభ్రాంతులకు గురవుతున్నారు. కొంచెం ఇమీడియట్ యాక్షన్ తీసుకొని దాని మీద తగు చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం.
నారాయణ నా పేరు. ఇవాళ ఉదయమే కనపడిందండి ఉచ్చులో ఎవరో ఉచ్చులు
మీకు ఎలా తెలిసిందండి ఏంటి ఇక్కడ ఉందని?
పొద్దున్నే ఉదయం తెల్లారుజామున తోటలో పనిచేసేవాళ్ళు ఇంటిమేట్ చేశారు. ముందు మా రాజుగారు తులసి మాధవ్ గారికి ఇంటిమేట్ చేశారు. ఆయన నాకు చెప్పారు.
మీరు ఎవరెవరికి చెప్పారండి?
పులి అన్న విషయం నమ్మలేదు మేము. అది పులి అయి ఉండదు, ఏదన్నా వేరే ఏదైనా పిల్లి ఏదో అయి ఉంటుంది, చూడమన్నాం జాగ్రత్తగా.
ఇంత ముందులో ఏమన్నా దీని జాడలు కానీ ఏమైనా తెలిసినాయండి మీకు?
2 నెలల క్రితం అయితే ఊళ్ళో సంచరించిందని చెప్పేసి ఊళ్ళో వాళ్ళు చెప్తా ఉన్నారు. 2 నెలల నుంచి వినపడుతుంది, ఒకటి తిరుగుతుందని చెప్పేసి.
మీరు రాత్రిపూట కూడా ఇక్కడే ఉంటే మీకు భయం అలాంటివి ఏం లేవా?
ఎప్పుడన్నా అయితే ఈరోజే ఇది ఉచ్చులో పట్టడం జరిగింది.